Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశిలో జన్మించినటువంటి వీరి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 4వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి ఆరోగ్యం, ఉద్యోగం మరియు కుటుంబ సంబంధాలు మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే గ్రహాల కదలిక మీకు కొన్ని అద్భుతమైన అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, కష్టాలు ఏంటి, సుఖాలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మనం నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు అయితే చాలా ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం తెలుసుకున్నట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు తమ జీవితంలో ప్రతి విషయంలోనూ న్యాయాన్ని, ధర్మాన్ని మరియు అందాన్ని కోరుకుంటారు. వీరు సహజంగానే శాంతి మరియు దాంత్యవేత్తలు. ఎలాంటి గొడవలనైనా తమ మాటలతో, తెలివితో పరిష్కరించగల నేర్పు వీరి స్వంతం అని చెప్పుకోవచ్చు. ఇక వీరిని పాలించే గ్రహం అయితే కుజుడు కావడం వల్ల వీరికి కళల పట్ల, సంగీతం పట్ల మరియు విలాసవంతమైన జీవితం పట్ల అమితమైన ఆసక్తి అనేది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా వారి మాటలు కూడా ఎంతో మృదువుగా ఎదుటి వారిని ఎట్టే ఆకట్టుకునే లాగా అయితే ఉంటాయి. వీరు ఎవరిని నొప్పించడానికి ఇష్టపడరు. అందుకే కొన్నిసార్లు తమ మనసులోని మాటను బయట చెప్పడానికి అయితే వెనకాడుతూ ఉంటారు.
ఇక ఈ లక్షణాలు కొన్నిసార్లు వీరు ఇబ్బందులను కూడా ఎదుర్కోవలసి అయితే వస్తుంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం నెమ్మదిగా ఉంటారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా రెండు వైపులా ఆలోచించి అందరికీ మంచి జరిగేలా చూడటానికైతే ఈ యొక్క మేషరాశి వారైతే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక వీరు దాన ధర్మాలు చేయటంలో కూడా ఎప్పుడు కూడా ముందు ఉంటారు. అంటే ఇతరులకు సహాయం చేయడం అంటే వీరు చాలా కూడా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కడ ఏమవుతుందో, ఏం చేస్తే మనకి ఎందుకు అని వీరు దేన్ని కూడా అలా అనుకోరు. దేనైనా మనదిగా అనేది భావించే విధానం అయితే వీరికైతే తెలుసు. అందుకే ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందుగా వీరే చలించే మనస్తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడానికి కారణం కావచ్చు. కానీ వీరు తీసుకున్న నిర్ణయాలు మాత్రం చాలా పక్కగా సరైనదిగా ఉంటుంది. వీరి స్నేహానికి చాలా అయితే విలువలు ఇస్తూ ఉంటారు. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానైనా సిద్ధపడతారు. ఇప్పుడు మనం ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈ రోజున మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొని అయితే వస్తాయి. మీరు చేయవలసిందల్లా మీ ఏం జరుగుతుందో అయితే మీరు చాలా అయితే ఆలోచించాలి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున ఇక ముఖ్యంగా ఉద్యోగ ప్రయాణాలు, వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఈ రోజునైతే ఉంటాయి. మొత్తంగా చూస్తే ఈ యొక్క మేషరాశి వారికి శుభప్రదమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ సహనానికి, శ్రమకి, మీ మంచితనానికి, మీ హృదయానికి ఈ సమయంలో గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక మీకు ఎదురయ్యే అవకాశాలు అర్థం చేసుకుని వాటిని పట్టుకున్నట్లయితే ఈ రోజున ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అయితే ప్రారంభం అవుతుంది. ప్రతి అడుగు ధైర్యంగా వేయండి. మీరు అడిగేసిన చోటే అదృష్టం మీకోసం అయితే ఎదురు చూస్తూ నిలబడి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి నిలకడ, సమతుల్యం, పట్టుదల ఇవే ఇప్పుడు మీకు శుభాలను తీసుకొచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కొత్త కాలం చాలా ప్రత్యేకంగా అయితే మారబోతుంది. మీ జీవితంలోని ప్రతి రంగంలోని నెమ్మదిగా అయితే స్పష్టమైన పురోగతి అయితే కనబడుతుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన అడ్డంకులు, ఆలస్యాలు, సందేహాలు ఇప్పుడైతే తొలగిపోతూ మీ ముందున్న మార్గం క్రమంగా సృష్టించమవుతుంది. మీలోని శక్తి, మీ మనసులోని ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం అయితే ఇప్పుడు మిమ్మల్ని ముందుకైతే నడుపుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని అయినా ప్రారంభించినప్పుడు చూపించే పట్టుదల ఈ సమయంలో మరింత బలపడుతుంది. మెల్లగా అడుగులు వేస్తూనే దూరం చేరే మీ స్వభావం ఇప్పుడు మీ గొప్ప బలం అయితే అవుతుంది. జీవితంలో క్రమ సమతుల్యం, క్రమశిక్షణ మీకు సహజమైన కావడం ఈ గుణాలు ఇప్పుడు మీ విజయానికి మూలధారలుగా నిలుస్తాయి. ఆర్థికంగా ఈ కాలం మీకు ఎన్నో కొత్త మార్గాలను తెరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నట్లు అనిపించిన లాభాలు ఈ సమయంలో మీ వైపు దూసుకువస్తాయని చెప్పుకోవచ్చు. ఆస్తి, భూమి, బంగారం పెట్టుబడులు వంటి విషయంలో మీ ఆలోచనలు కూడా ఈ రోజునైతే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ గ్రహస్థితులు అనేవి ఈ రోజున చాలా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి శుభయోగాలు అనేవి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే ఈ కార్యాలయంలో సంతోషకరమైన ఉత్పాదక జీవితాన్ని అయితే ఈ రోజున గడుపుతారు. ఆర్థిక సమృద్ధి ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త. వృత్తిపరమైన విజయాన్ని అయితే పొందవచ్చు. కారణంగా శ్రేయస్సు కారణంగా మీరు తెలివిగా ఆర్థికంగా పెట్టుబడులు పెట్టవచ్చు. ఈరోజు ఈ యొక్క రాశి వారికి అయితే ఆఫీస్లో కొత్త బాధ్యతలు చేపట్టి నుంచి మంచి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి పరిశోధన, ప్రణాళిక లేదా ఇతర వ్యక్తులతో కలిసి పనిచేయటం అవసరమయ్యే స్థానాల గురించి ఆలోచించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈరోజు ప్రేమ జీవితం మరింత తీవ్రంగా అయితే ఉంటుంది. సమస్య పరిష్కారం అయితే చేసుకోండి. ఉత్పత్తులు లేదా ఆరోగ్యం సంరక్షణ అవసరమయ్యే ఉద్యోగం గురించి చాలా అయితే ఆలోచించండి. ఇక ఈరోజు విజయవంతమైన వృత్తి జీవితాన్ని ఆస్వాదించండి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 4వ తేదీన గురువారం రోజున అయితే వీరికి జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మాత్రం మర్చిపోకండి.